నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. మనకి యోగాల గురించి ఎప్పుడు చెప్పుకుంటున్నాం కదా, చెప్పుకోవాలి కూడా. అయితే మనకి ఏంటంటే ఈ సెప్టెంబర్ నెలలో, అంటే సెప్టెంబర్ నెల కన్నా సెప్టెంబర్ అనే దానికన్నా ఆగస్టు పదిహేడు నుంచి గ్రహాల రాజైనటువంటి సూర్యుడు, కేతు ఈ ఇద్దరు కలిసి సంయోగం చెంది విశేషమైన యోగాన్ని కలిగిస్తున్నారు. అది ఎప్పుడు? పద్దెనిమిది ఏళ్ల తరువాత మళ్ళా ఇప్పుడు జరిగింది అనమాట. ఆగస్టు పదిహేడో తారీఖున జరిగింది. ఆ మళ్ళీ పద్దెనిమిది ఏళ్ల కన్నా ముందు జరిగింది, తిరిగి మళ్ళా మనకి ఇప్పుడు జరగబోతోంది. విశేషమైన లాభాలను ఇద్దరూ తెచ్చుకొస్తున్నారు. గ్రహాల రాజు కేతువు కూడా. కేతువు ఏం సామాన్యుడు కాదు, చాలా చక్కని జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, మంచి ఫలితాలని ఇవ్వబోతుంటాడు. అయితే పద్దెనిమిది ఏళ్ల తరువాత జరిగే ఈ సూర్య కేతువుల యొక్క సంయోగంలో మూడు రాసుల వాళ్లకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముందుగా నేను ఆ మూడు రాసుల వాళ్ళకి చెప్పేస్తాను. ఆ తరువాత మిగిలిన రాసుల వాళ్ళకి నేను ఎలా ఉండబోతోంది, ఏం చేయాలి అనేది చెప్తాను. అయితే ఈ ఆగస్టు పదిహేడున గ్రహరాజులకి రాజైనటువంటి సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువేమో ఇప్పటికే సింహరాశిలో ఉన్నాడు ఆల్రెడీ. ఈ సూర్యుడు కూడా ఇక్కడికి సింహరాశిలోకి మొన్న ఆగస్టు పదిహేడో తారీఖున జాయిన్ అయ్యాడు. అంటే ఇద్దరూ కలిసి ఇప్పుడు సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఇది ఎప్పుడు జరిగింది? పద్దెనిమిదేళ్ల క్రితం జరిగింది. మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జరగబోతోంది అనమాట. అయితే ఆ వీటి నుంచి ఒక్కొక్కరికి ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే మనకి కాలానుగుణంగా ఈ రాసులు, గ్రహాలు ఒకదాంట్లోకి ఒకటి జరగడం అనేది, మారడం అనేది ఇది నిత్యం జరిగే ప్రక్రియ. ఇందులో వింత ఏమీ లేదు. ఖగోళంలో ప్రతిరోజు ప్రతి సమయంలోనూ జరిగే ఈ ఆ ఫలితాలు, అంటే ఈ యొక్క సంచారాలు మనం ఎలా నడుస్తూ ఉంటామో అక్కడ గ్రహాలు కూడా ప్రతినిత్యం మారుతూ వెడుతూ సంచారం చేస్తూ ఉంటాయన్నమాట. ఆ సంచార ఫలితాలే మనకి ఇక్కడ దేశకాలమాన పరిస్థితులు బట్టి మనుషులకి అందరికీ కూడా ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో చూసుకున్నట్టయితే కనుక ఈ సంయోగము ద్వాదశ రాశుల వారి మీద ఎలాంటి ఫలితాలు ఇస్తోంది, ఎలాంటి ఆ నెగిటివ్స్ ఎదుర్కోవాలి వీళ్ళు, ఎలాంటి సంతోషాలను పొందాలి, ఎలాంటి శుభాలను ఆస్వాదించాలి అనే అంశాలను ఉద్యోగ పరంగాను, ఆ తరువాత ఆరోగ్య పరంగాను, తర్వాత వ్యాపార పరంగాను ఎలా ఉండబోతోంది అనే అంశంలో అది ఇప్పుడు ఈ కుంభరాశి వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడవలసిన సమయం అన్నమాట. ఈ సూర్యకేతుల సంయోగం వల్ల నష్టాలకు దారి తీసేటట్టుగా ఏ దీనిలో ఉన్నా కానీ, అంటే విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్లకు కొంత నష్టాలు జరిగే అవకాశం ఎక్కువ కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఈ రాశి వారికి వైవాహిక సమస్యలు, అది ముందు కూడా మనం చెప్పుకోవడం జరిగింది. ఏది ఆ కుజగ్రహ సంచారంలోనూ, తర్వాత శని వక్రగతిలోను, శనిగ్రహ సంచారంలోనూ కూడా ఈ కుంభరాశి వాళ్ళకి వివాహ సంబంధితం కానీ, లేదా ఇల్లీగల్ కాంటాక్ట్స్ కానీ, లేదా థర్డ్ పార్టీ, ఫోర్త్ పార్టీ, ఈ పార్టీల వల్ల కానీ ఇబ్బందులు చాలా ఎదుర్కోవడము, మరికొంతమందికి ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి అలాంటి వాటిల్లో ఇరుక్కున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తక్షణమే బయటకు వచ్చినట్టయితే ప్రాణాలను కాపాడుకున్న వాళ్ళు అవుతారు. లేదు అంటే కనుక అందులోనే అందులోనే మీరు ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి, ఎప్పటికీ బయటికి రాలేని పరిస్థితి కనబడుతోంది. ఇక మామూలు సంసారాల్లో చేసేవాళ్ళు లేదా మామూలు దాంపత్య జీవితంలో ఉన్న వాళ్ళకి కూడా కొన్ని ఇబ్బందులు, అది ఎవరైనా సాల్వ్ చేయగలిగిన పరిస్థితే. దంపతుల మధ్య ఇబ్బందులు కలిగితే ఎవరైనా వచ్చి ఆ సమన్వయం చేసి వెళ్ళిపోవచ్చు. కానీ ఇలాంటి ఇల్లీగల్ కానీ, లేదంటే సహజీవనాలు కానీ, ఈ థర్డ్ పార్టీ ఇష్యూస్ కానీ, ఇవి ఎవ్వరూ సాల్వ్ చేయలేని పరిస్థితి. మీ అంతటా మీరే డెసిషన్ తీసుకుని బయట పడాలి, కానీ ఎవరో వచ్చి చెయ్యాలి అనేది మాత్రం చెయ్యలేని పరిస్థితి. ఆ తర్వాత టెన్షన్స్ పెరగడము, అంటే ఈ ఇల్లీగల్ వల్ల కానీ వీటి వల్ల టెన్షన్స్ పెరగడము, మీ యొక్క ఈ రహస్య సమాచారాలు ఆ బయట వారికి తెలిసిపోయి లేదా కుటుంబంలో తెలిసిపోయి ఇబ్బందులు, అవమానాలు, అప్రదిష్ట పాలు అయ్యే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యపరంగా చూసినట్టయితే కూడా అనారోగ్య సూచనలే, అంటే గుప్త రోగాలకు సంబంధించి బీపీలు, షుగర్లు పెరగడం దగ్గర నుంచి, తర్వాత గుండెకి సంబంధించి, దీంతో పాటు కాలేయానికి సంబంధించి అంటే జీర్ణ వ్యవస్థకు సంబంధించి, చర్మానికి సంబంధించిన అంటే ఇలాంటి పనుల వల్ల జరిగినటువంటి కొన్ని ఇబ్బందికరమైన అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. వీటి పట్ల జాగ్రత్తలు తీసుకోండి. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక వ్యాపారాలు కూడా కొన్ని మందగించడము, కొన్ని మూసివేసుకునే పరిస్థితి ఎక్కువగా కనబడుతోంది. వాటి పట్ల మీరు జాగ్రత్తలు తీసుకునేటట్టయితే కొంత వెసులుబాటు ఉండే అవకాశం కనబడుతోంది. మీరు చేయదగిన పని, మీరు ఏమి చెయ్యాలో ఏమి చేయగలరో అది చేయడంతో పాటు భగవద్ధ్యానాన్ని చేసుకుంటూ పరిహారాలను పాటించుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. నమస్తే. మళ్ళా ఇప్పుడు జరిగిందనమాట. ఆగస్టు పదిహేడో తారీఖున జరిగింది. ఆ మళ్ళీ పద్దెనిమిదేళ్ల కన్నా ముందు జరిగింది, తిరిగి మళ్ళా మనకి ఇప్పుడు జరగబోతోంది. విశేషమైన లాభాలను ఇద్దరూ తెచ్చుకొస్తున్నారు. గ్రహాల రాజు కేతువు కూడా. కేతువు ఏం సామాన్యుడు కాదు, చాలా చక్కని జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, మంచి ఫలితాలని ఇవ్వబోతుంటాడు. అయితే పద్దెనిమిదేళ్ల తరువాత జరిగే ఈ సూర్య కేతువుల యొక్క సంయోగంలో మూడు రాసుల వాళ్లకు సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముందుగా నేను ఆ మూడు రాసుల వాళ్ళకి చెప్పేస్తాను. ఆ తరువాత మిగిలిన రాసుల వాళ్ళకి నేను ఎలా ఉండబోతోంది, ఏం చేయాలి అనేది చెప్తాను. అయితే ఈ ఆగస్టు పదిహేడున గ్రహరాజులకి రాజైనటువంటి సూర్యుడు సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువేమో ఇప్పటికే సింహరాశిలో ఉన్నాడు ఆల్రెడీ. ఈ సూర్యుడు కూడా ఇక్కడికి సింహరాశిలోకి మొన్న ఆగస్టు పదిహేడో తారీఖున జాయిన్ అయ్యాడు. అంటే ఇద్దరూ కలిసి ఇప్పుడు సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఇది ఎప్పుడు జరిగింది? పద్దెనిమిదేళ్ల క్రితం జరిగింది. మళ్ళా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జరగబోతోంది అనమాట. అయితే ఆ వీటి నుంచి ఒక్కొక్కరికి ఎలాంటి ఫలితాలు వస్తాయి అంటే మనకి కాలానుగుణంగా ఈ రాసులు, గ్రహాలు ఒక దాంట్లోకి ఒకటి జరగడం అనేది, మారడం అనేది ఇది నిత్యం జరిగే ప్రక్రియ. ఇందులో వింత ఏమీ లేదు. ఖగోళంలో ప్రతిరోజు ప్రతి సమయంలోనూ జరిగే ఈ ఆ ఫలితాలు అంటే ఈ యొక్క సంచారాలు మనం ఎలా నడుస్తూ ఉంటామో అక్కడ గ్రహాలు కూడా ప్రతినిత్యం మారుతూ వెడుతూ సంచారం చేస్తూ ఉంటాయన్నమాట. ఆ సంచార ఫలితాలే మనకి ఇక్కడ దేశకాలమాన పరిస్థితులు బట్టి మనుషులకి అందరికీ కూడా ఎలాంటి ఫలితాలు ఇస్తున్నారు అనే అంశంలో చూసుకున్నట్టయితే కనుక ఈ సంయోగము ద్వాదశ రాశుల వారి మీద ఎలాంటి ఫలితాలు ఇస్తోంది, ఎలాంటి ఆ నెగిటివ్స్ ఎదుర్కోవాలి వీళ్ళు, ఎలాంటి సంతోషాలను పొందాలి, ఎలాంటి శుభాలను ఆస్వాదించాలి అనే అంశాలను ఉద్యోగ పరంగాను, ఆ తరువాత ఆరోగ్య పరంగాను, తర్వాత వ్యాపార పరంగాను ఎలా ఉండబోతోంది అనే అంశంలో ముందుగా మంచిగా అంటే ఈ జాగ్రత్త.